ఓం శాంతి. ధ్యానం ఒక ఆరోగ్యకరమైన జీవన విధానం. బాహ్య జగత్తు నుంచి అంతః జగత్తులోకి ప్రయాణం. నిన్ను నీకు పరిచయం చేసే విజ్ఞానం, పరిగెత్తే మనసుకు వేసే పగ్గం, అతి ఆలోచనలకు కళ్ళెం, పంచేంద్రియాలపై ఆత్మ ఆధిపత్యం. ఇదే రాజయోగ సాధనా లక్ష్యం. మానసిక ప్రశాంతతకు మహామంత్రం, ఆనందానుభూతికి సోపానం, జీవాత్మను పరమాత్మ దరికి చేర్చే దివ్య వాహనం. మానవ జన్మకిదే పరమార్థం. ఆత్మ ప్రక్షాళనకు ఏకైక మార్గం. విషయ వాసనలపై చేకూర్చు విజయం. సత్వగుణవర్ధకం, సర్వరోగహరణం, ఆయుర్వృద్ధికి దివ్య వ్యంజనం. అంతరంగంలో సాధుత్వాన్ని మేల్కొల్పే ఘంటారావం. సమస్యల సాధనలో సమతుల్యతకు తిరుగులేని బ్రహ్మాస్త్రం. జీవన గమనంలో గెలుపు యంత్రం. నేటి అనిశ్చితి యుగంలో అందరికీ నిత్యావసరం. సమయం తీసి మరీ నిత్యం ఈశ్వరుణ్ణి ధ్యానిద్దాం. ఆత్మశక్తిని పెంచుకుందాం. యోగీ భవ, పవిత్ర భవ. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.